హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు Guided meditation, meditate with Manjula, ఈ వీడియోని మీరు అందరూ యూస్ చేసుకుంటారనుకుంటాను. మీరు మెడిటేషన్ చెయ్యాలనుకున్నప్పుడు అప్పుడు మాత్రమే ఈ వీడియో పెట్టి మీరు కళ్ళు మూసుకొని జస్ట్ కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. ఓకే, మెడిటేషన్ చేసే ముందు జస్ట్ స్మాల్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనమాట. 4 కౌంట్, 1 2 3 4 పైకి ఊపిరి పీల్చుకోవాలి, హోల్డ్ చేయాలి. 1 2 3 4 హోల్డ్ చేయాలి, మళ్ళీ 1 2 3 4 వదిలేసేయాలి. అట్లాగా ఒక 3-4 టైమ్స్ చేశారంటే మీ మనసు స్ట్రాంగ్ అయిపోతుంది, అంటే స్థిరం అయిపోతుంది. అప్పుడు మీరు మెడిటేషన్ ఈజీగా చేసుకోవచ్చు. Okay, sit down comfortably, close your eyes. Breathing exercise చేసి మీ కళ్ళు మూసుకొని కూర్చోండి. మీ పరిసరాల నుంచి మీ మనసుని తీసేసి మీ మీద ఒక్కటే మీ ఆలోచన పెట్టుకోండి. I am not the body, even I am not the mind. ఇది మనసులో పెట్టుకోండి. నేను ఎవరు? ఈ శరీరాన్ని నడిపేదానికి కావలసిన ప్రతి సంకల్పాలను రాసేదాన్ని, ప్రతి భావనను అనుభూతి చెందేదానిని. నేను ఒక చైతన్య శక్తిని, ఆత్మను. మిమ్మల్ని మీరు చూసుకోవాలంటే నుదిటి మధ్యన గమనిస్తే ఒక మెరిసే నక్షత్రం చాలా సూక్ష్మంగా మీకు కనిపిస్తుంది. అంటే ఇది కళ్ళు మూసుకున్న వెంటనే కనిపించదు, కొంచెం డీప్గా ఒక 15-20 మినిట్స్ అయిన తర్వాత లైట్ బ్లూ కలర్ నక్షత్రం మీకు కనిపిస్తుంది, లైట్గా కనిపిస్తుంది. మెడిటేషన్ చేసే కొద్దీ బ్రైట్ అవుతుంది అది. ఓకే, అదే ఈ శరీరానికి యజమాని. మీ ఆత్మ తన నిజస్వరూపమైన శాంతి స్వరూపంలో ఉంటుంది. శాంతియే నా నిజమైన స్వభావం, శాంతినే నా సంస్కారం, శాంతి కిరణాలు నా ఆత్మ నుంచి నలువైపులా పోతున్నాయి. బుద్ధి ద్వారా తేలికగా వాటిని చూసేదానికి ప్రయత్నించండి. నేను చైతన్య శక్తిని, నేను ఆత్మని, జ్యోతి స్వరూపాన్ని. ఈ భృకుటి మధ్యలోనే ఉంటాను. ఈ శరీరానికి నేనే యజమానిని, శాంతి స్వరూపాన్ని. శాంతిని నేను ఎక్కడెక్కడో వెతుకుతూ ఉండేను, కానీ అది నా నిజ స్వరూపమే అని నాలోనే ఉందని తెలుసుకుంటున్నాను. శాంతి తరంగాలు నా నుంచి నలుమూలలా వ్యాపిస్తున్నాయి. ఎలాగైతే సూర్యుడి కిరణాలు నలుమూలలా ప్రపంచంలో వ్యాపిస్తాయో అలాగే నా ఆత్మ నుంచి నలువైపులా శాంతి తరంగాలు వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మను. ఈ దేహం నుంచి, ఈ దేహమనే ఇంటి నుంచి నా ఇంటికి వెళుతున్నాను. నా ప్రాణజ్యోతి ఎప్పుడూ అప్వర్డ్స్, పైకి వెళ్ళేదానికే ప్రయత్నిస్తుంది. ఈ సృష్టిని విడిచి నేను భగవంతుడి దగ్గరికి వెళుతున్నాను. ఈ సూర్యచంద్రుల నక్షత్రాలను దాటి నా ఇంటికి నేను వెళుతున్నాను. నా ఇంటిలో ఎక్కడ చూసినా ప్రకాశవంతమైన వెలుతురుతో నిండిపోయి ఉంది.
శాంతి అంతటా నిండి ఉంది. నా ఆత్మ ఇంటి పేరు శాంతి నగరం. నేను ఆత్మను. నేను నా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆయనతోనే ఉండగలను. నేను నా పరమాత్మతో ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టు నా బాధలన్నింటినీ చెప్పుకోగలను. నా మనసులో ఏ బాధనైనా, నన్ను ఏ విషయం బాధ పెడుతున్నా నేను ఆయనకు ఓపెన్గా చెప్పుకోగలను. ఆయనకు చెప్పి నేను నా మనసుని తేలికగా చేసుకుంటాను. శాంతి శక్తిని మీ హృదయాలలో నింపుకోండి. ఆ శక్తి మీ ఆత్మలో నుండి ఈ సృష్టిలోకి విడుదలవుతుంది. నేను ఆత్మను. పరమాత్మని పవిత్రత, ప్రేమ, శాంతి, జ్ఞానంతో నేను పరిపూర్ణంగా ఉన్నాను. పరమాత్మ ప్రేమ, పవిత్రత నాకు శక్తినిస్తుంది. నా జీవితంలో పరమాత్మ పవిత్రత నా ప్రతి కణంలో ఉంది. God's divinity, it's healing my body. భగవంతుని శక్తితో పరిపూర్ణంగా ఉంది నా ఆత్మ.
I know I have the power to create unconditional happiness and health, harmony in my relationships and heaven in this world. పరమాత్మ ప్రేమ శక్తిని నా ఆత్మలో నింపుకొని నేను తిరిగి ఏ ప్రపంచంలో నుంచి వచ్చానో ఆ ప్రపంచానికి తిరిగి వస్తున్నాను. మీరు ఒక నక్షత్రంగా మీ ఇంటిని వదిలి సూర్యచంద్రులను దాటి మళ్ళీ ఈ భూలోకానికి వస్తున్నారు. ఈ సృష్టి మీద మీ శరీరంలో భ్రుకుటి మధ్య, the centre of forehead, మీ ఆత్మ తన స్థానంలోకి వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు అది ప్రేమ జ్ఞానంతో నిండి ఉంది. పరమాత్మ పవిత్రత, ప్రేమ నాకు శక్తినిస్తున్నాయి. నా పరమాత్మ నాకు ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటాడు. నేను చేసే ప్రతి చర్య ఆయన గమనిస్తున్నాడు. నేను చేసే ప్రతి మంచి పనికి ఆయన నాకు గిఫ్ట్నిస్తున్నారు. నేను చేసే చెడ్డ పనికి ఆయన నాకు పనిష్మెంట్ ఇస్తున్నారు. నా పరమాత్మ ఎప్పుడూ నా సర్వకాలంలో నాతోనే ఉన్నారు అన్న నమ్మకం నాలో ఉంది. ధ్యానం చేయడం వల్ల నేను నా పరమాత్మకు చాలా దగ్గరవుతున్నాను అన్న నమ్మకం నాలో పెరుగుతుంది. నా పరమాత్మను నేను చూడగలను. నా మనసు శాంతితో నిండిపోయింది.
శ్వాసను గమనిస్తూ ఉండండి. మీ శ్వాస ఎట్లా పోతుంది, ఎలా వస్తుంది గమనిస్తూ ఉండండి. ఇప్పుడు మీ రెండు చేతులు కళ్ళ మీద పెట్టుకొని రబ్ చేసుకొని, ఫస్ట్ మీ కళ్ళ మీద పెట్టుకొని మెల్లగా కళ్ళు తెరవండి. మీ చేతులను చూసుకోండి. మీకు ఎలాంటి ఫీలింగ్ వచ్చిందో నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.